నమస్తే, welcome to four sides T V news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ headlines చూద్దాం. మెగా డీఎస్సీకి ఉచిత శిక్షణ, స్టడీ సర్కిల్స్ ప్రారంభం. పదకొండు నెలలుగా ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ పెంచాలని డిమాండ్. డిఎస్సి అభ్యర్థులను ఇరుకున పెట్టిన టీజీ ప్రభుత్వం, పాత విధానం అమలు చేయాలని డిమాండ్. గీత కార్మికుని గోడు పట్టించుకోని అధికారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మెగా డీఎస్సీకి ఉచిత శిక్షణ స్టడీ సర్కిల్స్ ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమం, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవిత వెల్లడించారు. డిఎస్సి అభ్యర్థులకు ట్రైనింగ్ సమయంలో నెలకు స్టైఫండ్ పదిహేను వందల రూపాయలు, మెటీరియల్ కోసం వెయ్యి రూపాయలు అందిస్తామన్నారు. త్వరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల కోసం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని స్పష్టం చేశారు. కాగా ప్రభుత్వం ఐదు వేల రెండు వందల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఐదు వందల ఇరవై మంది అభ్యర్థులకు ఉచిత కోచింగ్ అందిస్తామన్నారు.
ఓపెన్ చేస్తున్నాం సార్ అని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారో తెలుసా? అమ్మా, ఈ ఇరవై ఆరు జిల్లాల్లో డిఎస్సి కోచింగ్ సెంటర్ జరుగుతూ ఉంటుంది, ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టు, చాలా మంది విద్యార్థులు రావడానికి పోవడానికి ఇబ్బంది పడుతుంటారు, ఏదైనా పనులు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఆన్లైన్ కోచింగ్ ఎంత మంది అయినా కానీలే online coaching online coaching centre కూడా మొదలు పెట్టు అని చెప్పిన ఘనత విజన్ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎంతమంది అయినా మీరు ఆన్లైన్ కోచింగ్ తీసుకోవచ్చు, దగ్గరలో అది కూడా మొదలు పెడుతున్నాం. మంచి ఎక్స్పర్ట్స్, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న ఆల్రెడీ తెలంగాణలోనూ ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు ఇలాంటి ఆన్లైన్ కోచింగ్ గవర్నమెంట్ ఎప్పుడు చేసింది లేదు. మరి ముఖ్యమంత్రి గారు అది కూడా మనం మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి దానితో పాటు మీకు స్టైఫండ్ కూడా నెలకు పదహైదు వందలు, టూ మంత్స్ కి స్టైఫండ్ కూడా నెలకు పదహైదు వందలు, మూడు వేల రూపాయలు, అంటే రెండు నెలలకు మూడు వేలు, బుక్స్ కోసం మెటీరియల్ కోసం కూడా వెయ్యి రూపాయలు కూడా మేము అందజేస్తామన్న విషయాన్ని కూడా, అంటే ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు మేము అందజేస్తామని కూడా తెలియ
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి విద్యార్థులను ఇరుకున పెట్టింది. ఇరవై నాలుగు రోజులు ఉద్యోగం చేసిన తర్వాత విద్యార్హతలు సరికాదంటూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన కొత్త జీవో నంబర్ ఇరవై ఐదు ప్రకారం వారిని తొలగించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల పన్నెండు వరకు అనుసరిస్తున్న విధానాన్ని కాదని తమకు అన్యాయం చేశారని అభ్యర్థులు వివరించారు. మీడియా కూడా సరైన సమాచారం ప్రసారం చేయటం లేదని వాపోయారు. ఫోర్ సైడ్స్ టీవీ కార్యాలయానికి వచ్చి ప్రత్యేకంగా మాట్లాడారు.
నమస్కారం అండి, నా పేరు రవి, నేను సూర్యాపేట జిల్లా నుంచి ఉన్నా. అయితే ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి రిక్రూట్మెంట్లో హిందీ టీచర్ రిక్రూట్మెంట్ గురించి పెద్ద చర్చ నడుస్తుంది. ఏంటంటే ఖమ్మం జిల్లాలోని హిందీ లాంగ్వేజ్ పండిట్ ఎస్ఏ హిందీ టీచర్లను ఇరవై నాలుగు రోజులు ఉద్యోగం చేసిన తర్వాత వాళ్ళని తీసివేయడం జరిగింది. మీ విద్యా అర్హతల గురించి కరెక్ట్ లేవని చెప్పేసి తీసేశారు. అయితే దీని గురించి క్లారిటీ లేని కొన్ని న్యూస్ ఛానళ్ళు ఆ వాళ్ళకున్న సర్టిఫికెట్లు చెల్లవని, ఫేక్ సర్టిఫికెట్లు అని చెప్తున్నారు. అయితే దాని గురించి క్లారిటీ ఏంటంటే అసలు ఇది హిందీ హిందీ డిగ్రీలు అనేవి హిందీ ప్రచార సభ హైదరాబాద్, దక్షిణ భారత హిందీ ప్రచార సభ మద్రాస్ అంటే చెన్నై నుండి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వాటికి సంబంధించిన డిగ్రీలను పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇస్తూ వస్తున్నారు. ఆ డిగ్రీలకు మా టీచర్ రిక్రూట్మెంట్లో ఆ డిగ్రీలను టీచర్ రిక్రూట్మెంట్లో తీసుకోవాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉన్న జీవో ఇది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దాదాపు రెండు వేల పన్నెండు వరకు అన్ని డిఎస్సీలలో ఇదే జీవోని అనుసరించి వాళ్ళకున్న ఇప్పుడు హిందీ పండిట్ ట్రైనింగ్ కానీ, అంతకుముందు విద్వాన్ భూషణ్ విద్వాన్ భూషణ్ సర్టిఫికెట్లను డిగ్రీలుగా గుర్తిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉద్యోగాలు టీచర్ హిందీ టీచర్ ఉద్యోగాలను ఇస్తూ వచ్చారు. అయితే రెండు వేల పన్నెండు వరకు కూడా మనకు రెండు వేల పన్నెండు వరకు కూడా రెండు వేల పన్నెండులో ఉన్న రెండు వేల పన్నెండులో వచ్చిన డిఎస్సిలో జియో నెంబర్ ఫోర్ తోటి అదే వన్ ఫోర్ వన్ ఫైవ్ జియోని అదే వన్ ఫోర్ వన్ ఫైవ్ జియోని కన్సిడర్ చేస్తూ హిందీ టీచర్ లాంగ్వేజ్ పండిట్కి ప్లస్ ఎస్ఏ హిందీ టీచర్కి one four one five G O ప్రకారం హిందీ టీచర్ జాబులు ఇచ్చారు. అయితే రెండు వేల పన్నెండు వరకు ఈ డిగ్రీలన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. రెండు వేల పన్నెండు తర్వాత కూడా తెలంగాణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయినాక ఆంధ్రాలో ఏపీలో అదే జీవోలు నడుస్తున్నాయి. రెండు వేల పదిహేడులో మన తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఈ డిగ్రీలు అంటే ఈ డిగ్రీలు మొత్తానికి మొత్తం వన్ ఫోర్ వన్ ఫైవ్ జీవోని పక్కకు పెట్టి కొత్తగా జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ తీసుకొస్తూ ఆ డిగ్రీలన్నీ అంటే పూర్తి అంటే ఫుల్ ఫ్లెడ్జ్ డిగ్రీ కావని చెప్పేసి త్రీ ఇయర్స్ డిగ్రీ కావాలని చెప్పేసి వాటికున్న డిప్లొమా డిగ్రీలను కాదని మూడు సంవత్సరాల డిగ్రీ కావాలని చెప్పేసి G O number one four one ఫైవ్లో రెండు వేల పదిహేడులో ఇచ్చారు. ఇది కానీ ఇది ఎవరికి తెలియకుండా అదే డిగ్రీలతోటి ఇప్పటి వరకు ఎగ్జామ్ రాస్తున్నారు. రాసి అక్కడికి వెళ్ళి one four one one five జీవోని పట్టుకొని వెళ్తే అక్కడ ఈ జీవో కాదు, ట్వంటీ ఫైవ్ జీవో కావాలి, ట్వంటీ ఫైవ్ జీవో ప్రకారం మీ స్టడీ డిగ్రీలు ఉండాలని చెప్పేసి ఇప్పుడు వాళ్ళని వాళ్ళని తీసి ఇప్పుడు ఇప్పుడు అవి లేవు అని చెప్పేసి ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు వేల పదిహేడు వరకు డిగ్రీలు విద్వాన్ డిగ్రీలు ఇవి ఉండేవి. పదిహేడు వరకు ఏంటంటే మేము డిగ్రీలు చేసి తర్వాత ఇవి పండిట్ ట్రైనింగ్ గవర్నమెంట్ వారే హిందీ పండిట్ ట్రైనింగ్ చేసి పండిట్ డిగ్రీలు ఉండి పండిట్ ట్రైనింగ్ చేసిన వారికి హిందీ డిగ్రీ హిందీ టీచర్ జాబులు ఇచ్చేవారు. ఇప్పుడు కొత్తగా మూడేళ్ల డిగ్రీలు కావాలంటే మళ్ళీ ఇంటర్ డిగ్రీ నుంచి మళ్ళీ టీచర్ ట్రైనింగ్ పీజీలు కావాలంటే ఇప్పుడు ఎప్పుడు చేయాలి, అవి ఎప్పుడు అవుతాయి, దాని తర్వాత ఎలా కనీసం ఇప్పుడు పది రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటే జీరో టికెట్కు కూడా వాల్యూ ఉంటుంది. కానీ ఇంత కష్టపడి చేసిన డిగ్రీలకు కానీ ఇంత కష్టపడి చేసిన ట్రైనింగ్ సర్టిఫికెట్లకు కానీ వాల్యూ లేకుండా గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళని కనీసం అర్హతలు వాళ్ళకున్న అర్హతలను పరిగణలోకి తీసుకోకుండా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉన్న జీవోలను పక్కకు పెట్టి కొత్తగా జీవోలు తీసుకొచ్చి రాష్ట్రంలో.
వరంగల్ జిల్లా నర్సంపేట బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వరంగల్లో తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి ధర్నా నిర్వహించారు. సంక్షేమ సంఘం నాయకుడు సారయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు గడుస్తున్న విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటి వరకు చెల్లించలేదని, విద్యార్థుల స్కాలర్షిప్ ఐదు వేల ఐదు వందల నుండి ఇరవై వేల రూపాయల మేరకు పెంచుతూ జీవో విడుదల చేయాలని, ఇప్పటి వరకు బడ్జెట్ రూపంలో పద్ధతుల కింద ఎంత బడ్జెట్ ఖర్చు పెట్టారని ఆర్థిక శాఖ అధికారులు శ్వేతపత్రం విడుదల చేయాలని తెలియజేశారు.
స్కాలర్షిప్లు కావచ్చు ఇవ్వడం లేదు. అట్లా నాలుగు వేల కోట్ల దాకా బకాయి పడ్డది. ఈ నాలుగు వేల కోట్ల బకాయిలు పడడం సందర్భంగా ఏమైందంటే ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం ఆ చదివిన పిల్లలకు ఆ సర్టిఫికెట్లు పై చదువులో పోతున్న సర్టిఫికెట్లు ఇవ్వడానికి వాళ్ళు బాగా ఇబ్బంది పెడతారు. ఈ స్కూల్ పిల్లలకు, ఇంటర్మీడియట్ పిల్లలు కావచ్చు, డిగ్రీ పిల్లలు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పెడతారు. వాళ్ళు పై చదువులో పోవడానికి చాలా ఇబ్బంది పడతారు. మేమేం చేస్తాం, గవర్నమెంట్ మాకు ఫీజులు, మాకు స్కూల్ పైసలు వస్తలేవు, మీరు ఫీజులు కడితే మీకు సర్టిఫికెట్లు ఇస్తామంటారు. ఆ ఫీజులు కట్టలేక వాళ్ళు అందరూ ఇవాళ పై చదువులు పోలేక, బయట దేశాలు పోలేక ఇక్కడ హింస పడతారు. ఆ వేరే కూలి నాలుగు పని చేసుకుంటూ వస్తారు. కాబట్టి వెంటనే ఇది గుర్తించి ఇప్పుడున్న పాలకులు పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద అంటే ఎఫ్సి వాళ్ళు వాళ్ళ రాజ్యం వెళ్తారు. ఈ మన బీసీలకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. వీళ్ళు ఎట్లా అనగదొక్కాలని ఈ ఈ నాలుగు వేల కోట్ల రూపాయలను ఆపిల్లు. ఆపి వీళ్ళని ఏంటంటే ఈ మనం బడుగు బలైన వర్గాల పేద పిల్లలు పైకి పోకుండా హింస పడతారు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యమాలు ఇంతటితో ఆగటడి చేసి ఈ వెంటనే బకాయిలు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఇది నామమాత్రమే ఇక్కడ చేసినాం. ఇక్కడ మేము రాష్ట్రం మొత్తం ఆర్కెస్ట్రా పిలుపు మేరకు దశల వారీగా ఇంకా బాగా చేస్తాము. ఈ ఉద్యమాన్ని ఇంతలో ఆపాలని కళ్ళు తెరిచి మా మీద ఏదో ఈ బలహీన వర్గాలు వీళ్ళు ఏం చేస్తారు అనుకోకండి. మేము అన్ని రకాల మేము ఇంత సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తి మాకున్నది. మూడు వందల సంవత్సరాల క్రితమే మేము రాజ్యాధికారం చే చేతపోయినాము. ఇప్పుడు ఈ జనరేషన్లో మేము ఊకో ఊకునే పరిస్థితే లేదు. కాబట్టి వెంటనే ఇది గవర్నమెంట్ కళ్ళు తెరిచి విద్యా విద్యాల విద్యార్థులు అండగా ఉండి పెండింగ్ బకాయిలు అన్ని చేయాలి.
విద్యార్థులకు అండగా
గత రెండు రెండు సంవత్సరాల నుంచి పోయిన గవర్నమెంట్ ఆపింది.
ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గం సమన్వయకర్తగా వైసీపీ అధిష్టానం చుండూరు రవిబాబును నియమించడం జరిగింది. ఈ సందర్భంగా చుండూరు రవిబాబుతో ప్రకాశం జిల్లా reporter Jaleel face to face.
Prakasam జిల్లా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్తగా వైసీపీ పార్టీ అధిష్టానం శ్రీ చుండూరు రవిబాబు గారిని నియమించడం జరిగింది. ఇప్పుడు ఆయన మాటలతో నాకు చిట్చాట్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు అధిష్టానం మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని మీకు ఈ పదవి ఇచ్చింది కదా, దాన్ని మీరు ఎట్లా నేను
మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకులు, ఆయన ఆశీర్వదించి ఆయన నన్ను ఇక్కడ నియమించడం, ఆయన నమ్మకాన్ని నేను నిలబెడతాను. నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను అందుబాటులో ఉంటూ సమన్వయం చేసుకుంటూ సమిష్టిగా అధికార పార్టీపై పోరాటం చేస్తూ మా పార్టీని నిలబెట్టుకుంటూ మా కేడర్ని కాపాడుకుంటూ ముందుకు పోతామని తెలియజేస్తాను.
Wait అన్న, వెయిట్ వెయిట్ వెయిట్.
ఇప్పుడు జిల్లా అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారితో మీ అనుబంధం కానీ, ఆయనతో మీ సత్సంబంధాలు కానీ, మీ సహకారాలు ఎట్లా ఉంటాయి?
శివప్రసాద్ రెడ్డి మా సోదర సమానుడు. మాకు పార్టీ అధ్యక్షుడిగానే కాదు, నలభై సంవత్సరాలుగా వాళ్ళు మాది ఒకే కుటుంబం, ఒకే మాట. అది బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పటి నుండి మా నాన్నగారు మేము అంతా కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. మాది రక్త సంబంధం కాకపోయినా దానికంటే మిన్నగా మా ఇద్దరి సంబంధం ఉంటుందని తెలియజేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, వాస్తవ పరిస్థితుల్లో టీడీపీ పార్టీ చిన్న నాయకుడు కాదు, పెద్ద నాయకుడు, ప్రతి ఒక్కరి మీద సోషల్ మీడియా కానీ ఏదైనా కానీ కేసులు బనాయిస్తూ వస్తున్నారు. వాటిని ఎట్లా ఎదుర్కొనే పరిస్థితి ఉంది?
సోషల్ మీడియాలో ఇది అందరికీ తెలియాలి. ఈ ఈ చెడ్డ అలవాటుని మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఓర్వలేక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి కొంతమంది వ్యక్తుల్ని కూర్చోబెట్టి విపరీతంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ, అంటే ముఖ్యమంత్రిగా ఉన్న మనిషిని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు ఒక స్థాయి లేని వీధి మనుషులతోటి, వీధిలో వీధి స్థాయి మనుషులతోటి కావాలని మాట్లాడించి మాట్లాడించి అంటే వీళ్ళు అరిసినందువల్ల ఆయన స్థాయి తగ్గుద్దని మాట్లాడించినందువల్ల ఆ చూసిన మా పార్టీ క్యాడర్ కొంచెం ఫ్రస్ట్రేషన్లో మాట్లాడితే మాట్లాడతారు. ఏదేమైనా వ్యక్తిత్వ హననం అనేది సమాజానికి మంచిది కాదు, వాళ్ళకైనా మాకైనా అని తెలియజేస్తాము.
ఇప్పుడు మీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొద్దిగా భయం వాతావరణం ఉన్నారు. వాళ్ళని మీరు ఏ రకంగా ప్రోత్సహిస్తారు? వచ్చే ఇప్పుడు నడుస్తున్న పార్టీ పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని మీరు
ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఒక కాల పరిమితి ఉంటుంది. వీళ్ళే రాజులు కాదు. ఒక ఐదు సంవత్సరాలు మాత్రం వాళ్ళకి ఇచ్చిన మ్యాండేట్. తర్వాత మనం అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరం ఉన్నాం. అంతేకాని ఇష్టారీతిన కేసులు పెట్టినా భయపెట్టినా అవన్నీ చెల్లవు. మేము వీధి పోరాటాలకైనా న్యాయ పోరాటమైనా చేసి మా కేడర్ని కాపాడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఉండగా కేడర్ కూడా భయపడాల్సిన అవసరం లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదైనా కానీ మడమ తిప్పము, మాట తిప్పము, ఇక ముందు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తానని, ఇంతకు ముందు పూర్వ వైభవం తీసుకొస్తానని చుండూరి రవిబాబు గారు ఈ సందర్భంగా తెలియజేశారు. వాళ్ళకి మా ఫోర్ సైడ్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు.
Thanks.
Kamareddy జిల్లా బాన్సువాడ మండలం మొగులన్పల్లి గ్రామానికి చెందిన విఠల్ గౌడ్ గీత కార్మికుడు. మొగులన్పల్లి శివార్లో తనకున్న ఒక ఎకరం ఐదు గుంటల భూమిలో హరితహారంలో భాగంగా రెండు వేల పదిహేనులో ప్రభుత్వం ద్వారా ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఎనిమిది వందల ఈత చెట్లు తీసుకున్నారు. తనకున్న ఎకరం ఐదు గుంటలలో బోరు వేసుకొని సుమారు పది సంవత్సరాలుగా ఐదు లక్షల ఖర్చుతో వాటిని సంరక్షించనని, తీరా ఇప్పుడు లైసెన్స్ కావాలంటున్నారు అని వాపోయాడు. ఎక్సైజ్ శాఖ సీఐని సంప్రదించగా సొసైటీలో సభ్యత్వం లేని కారణంగా లైసెన్స్ ఇవ్వడం కుదరదని దురుసుగా సమాధానం చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్సైజ్ శాఖ సీఐని వివరణ కోరగా లైసెన్స్ ఇవ్వడానికి ప్రొవిజన్ లేదని, సొసైటీకి ఒకటే లైసెన్స్ ఉంటుందని అన్నారు. ఇది తన పరిధిలో లేదని, కామారెడ్డి ఈఎస్ నుండి అనుమతి పొందాలని అన్నారు.
మా సొంత ఎకరం ఐదు ఇసాలలో ఈత చెట్లు నాటిన నేను గీత కార్మికుణ్ణి. ఎప్పటికున్నా లైసెన్స్ తీసుకుని చెట్టు కళ్ళు అమ్ముకోవాలా, కల్తీకి ప్రోత్సహిద్దు అనే ఉద్దేశంతో నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా నేను చెట్లు కాపాడుకుంటూ వచ్చిన. ఇప్పుడు కళ్ళు గీతకు వచ్చినాయి. గీతకు వచ్చినాయి కాబట్టి నేను గీత కార్మికుని కానీ కాబట్టి నా ఇష్టపూర్వకంగా మంచి కళ్ళు గీసి పబ్లిక్ గీత గీసి కళ్ళు ప్యూర్ కళ్ళు అమ్ముకోవాలని ఉద్దేశంతో నా ఇష్టంతో నేను చెట్లు పెంచుకొని గీతకు వచ్చినాయి. కావున నేను ఎక్సైజ్ అధికారులకు సంప్రదించిన సిఐ గారు కానీ సూపరింటెండెంట్ గారు కానీ సంప్రదిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు సొసైటీ ఉంది, సొసైటీలో నీకు మెంబర్షిప్ లేదు, నీకు ఎలాంటి సభ్యత్వం లేదు, నీకు గీసుకునే అర్హత లేదు అని ఈరోజు నన్ను ఎద్దేవా చేస్తున్నారు. చాలా బాధ అనిపించింది.
అయినా ఈ గీత అనేది వృత్తి అంతరించిపోతున్నది. ఎటువంటి ఆఫీసర్లు, కొంతమంది ఆఫీసర్లు పైసలకు కకుర్తిపడో, మరి వాళ్ళు ఉద్దేశం రాజకీయ అండదండలతోటో గీత కార్మికులకు ఎలాంటి స్పందన లేదు. చాలా ఇబ్బందులు వస్తున్నాయి ప్రతి ఒక్కరికి. గీత అనేది అంతరించిపోతున్నది. దానికి ప్రోత్సహించి గీత గీసి కళ్ళు అమ్మేటోళ్ళకు ఆఫీసర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, కలెక్టర్ కానీ స్పందించి మాయాసుంటి పేద నిరుపేద గీత కార్మికులకు చాలా ప్రోత్సహించి ముందుకు చేస్తే ఇంకా ఇట్లాంటి నాకు ఒక్కోనికి ఇప్పుడు నేను ఐదు ఎకరాలు ఎకరం ఐదు ఇసాలలో చెట్లు పెట్టుకున్నా, నాకు ప్రోత్సహిస్తే నేను అమ్ముకుంటే ఇంకొకడు బి గీత కార్మికుడు చెట్లు పెట్టుకొని వాడు బి కళ్ళు అమ్మగలుగుతాడు. కాబట్టి మీ చాలా నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారు కానీ ఉన్నత అధికారులు కానీ దీనికి స్పందించి చాలా నాకు కళ్ళు అమ్ముకునే విధంగా, నాకు చెట్ల కళ్ళు ప్యూర్ కళ్ళు అమ్ముకునే విధంగా నాకు ప్రోత్సహించి నాకు ముందుకు తీస్తే వాళ్ళకి ధన్యవాదాలు. రెండు దుర్మార్గులు మా సిఐ అయితే అసలు నీకు గీత గీయ, నీకు పైసలు ఇస్తా, నీకు ఎన్ని పైసలు కావాలా, డిపో నుంచి ఎన్ని గీత మన ఏమంటారు సొసైటీ నుంచి నీకు ఎన్ని డబ్బులు కావాలా గౌడు నేను ఇస్తా, కానీ నీకు గీయనియా, నీ చెట్లు ఏం చేసుకోవాలా, ఏమన్నా చేసుకో, చెట్లు ఏమన్నా చేసుకో ఏమన్నా. మరి అటువంటి అప్పుడు హరితహారం ఎందుకు పెట్టుడు?
ఇక్కడ మీ పరిధి ఏది, సిఐ పరిధి ఏది?
వాళ్ళు తీసుకుపోయి సిఐ పరిధి బాన్సువాడ సిఐ, బాన్సువాడ టౌన్,
ఓకే. ఇప్పుడు ఈ ఎకరం ఐదు గుంటలు మీ సొంతమా? సొంతమా?
సొంత భూమి, నా సొంత భూమి పెట్టుకున్నా నేను.
అయితే చెట్లు ఎక్కడ తీసుకున్నారు?
నాకు సిఐ అలాట్మెంట్ చేసిండు, ఆర్డర్ కాపీ ఉన్నది నా దగ్గర, ఐదు వందలు ఇచ్చిండు
ఎన్ని చెట్లు ఇచ్చారు? అయితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇవి పెంచుతున్నారు?
రెండు వేల తొమ్మిది
రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పెంచితే ఇప్పుడు గీతకు వచ్చినాయి.
గీత కాసినాయి. నాకు రెండు వేల కాపీ ఇచ్చింది, రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు.
సుమారుగా మీరు ఎంత ఖర్చు పెట్టారు చెట్లు?
దాదాపు రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు వచ్చింది.
అంటే మీరు రెండు
ఫినిషింగ్ ఫినిషింగ్ జాలి వేయడము, ఈత చెట్లకు నీళ్ళు వేయడము, మధ్యలో మూడు సంవత్సరాల కింద నీళ్ళు రాకపోతే ఆటోకు ఐదు వందల డబ్బా లీటర్ల డబ్బా పెట్టి ఒక కిలోమీటర్ నుంచి ఆటోలో నీళ్ళు తెచ్చి చెట్టు చెట్టుకు బకెట్లో నీళ్ళు బీ పోసిన.
మీ మీ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు నా
చాలా కష్టపడ్డాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైందని, మరోమారు మూసి పునరుద్ధీకరణ అంటూ ప్రజలను మోసం చేస్తోందని బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి సుభాష్ మండిపడ్డారు. రామంతపూర్లో స్థానిక బీజేపీ కార్పొరేటర్ శ్రీవాణి బీజేపీ నాయకులతో కలిసి ఆయన పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు నవంబర్ పదహారు నాలుగు గంటల నుండి నవంబర్ పదిహేడు ఉదయం తొమ్మిది గంటల వరకు మూసీ బస్తీ నిద్రకు పిలుపునిచ్చారు. మూసీ పరివాహక ప్రాంతాలలో బీజేపీ నాయకులు బస్తీ నిద్ర కార్యక్రమం చేపట్టామని తెలిపారు. బీజేపీ పార్టీ మూసీ పునరుద్ధరణకు వ్యతిరేకం కాదని, బస్తీల్లో నిద్రించడమే కాకుండా ఇక్కడి ప్రజల స్థితిగతులను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ప్రభుత్వంపై పోరాడుతామని తెలిపారు.
గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, అనేకమైన ఏంటంటే మా ఏంటంటే నాయకులు ఆ ప్రక్షాళన దగ్గరికి పోయి మూసీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా క్లియర్గా చెప్తున్నారు, మాకు ఇక్కడ అనేకమైన వాగ్దానాలు చేసినారు గత ప్రభుత్వం, మాకు పట్టాలు ఇచ్చినారు, మాకు ఏంటంటే ఇక్కడ ఇల్లు కట్టుకున్నంటే పర్మిషన్స్ ఇచ్చినారు, ఇవాళ మేము ఎక్కడ పోవాలని చెప్పి వారు అడుగుతుంటే మరి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, తర్వాత ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, తర్వాత ఏంటంటే మేము ఏంటంటే రెండు వందల గజాలు ఏంటంటే జాగిస్తాం, ఒక ఉద్యోగం ఇస్తామని చెప్తున్నారు. ఎవ్వరు కూడా నమ్ముతలేరు. ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీదనే మీరు ఇంతవరకు ఎటువంటి ఒక విధి విధానాలు రూపించలేదు. రేపు పొద్దున మేము ఉన్న ఇల్లు తీసుకుపోతే వాళ్ళు ఏంటంటే మీకు ఇచ్చేస్తే ఏంటంటే బుల్డోజర్ కనుక తీసుకుంటే మొత్తం తీసుకుపోతే మేము ఎక్కడ పోవాలని చెప్పి ఇది ఒక ఏంటంటే ప్రశ్న లేవట్టున్నారు. దీనికి నిదర్శనమే మొన్న వికారాబాద్లో వికారాబాద్లో ఒక కలెక్టర్, ఒక డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వెళ్తే ఏ విధంగా మరి అక్కడ జనాలు ఏంటంటే మొత్తం తిరగబడ్డారు అని చెప్పి కూడా చాలా క్లియర్గా మనకి ఏంటంటే చెప్పి అర్థమవుతుంది. అక్కడ ఉన్న జనాలు ఎవరైతే డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చేయి చేసుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. కానీ మీ యొక్క విధి విధానాల వల్ల, మీ యొక్క మోసపూరి డైలాగుల వల్ల, మీరు ఇచ్చిన హామీల వల్ల ప్రజలు ఇవాళ తిరగబడుతున్నారని చెప్పి ఒక క్లియర్ కట్ ఎస్టాబ్లిష్ అవుతుంది. గత ప్రభుత్వంలో కానివ్వండి, ఇంకా ఎక్కడ కూడా దేశంలో ఇటువంటి చర్యలు ఎప్పుడు కాలేదు. పోలీసులు ఏంటంటే జనాలు కొడతారు కానీ జనాలు వచ్చేటంటే పోలీసులు కానీ కలెక్టర్ కానీ కొట్టే పరిస్థితి ఎప్పుడు లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. దీన్ని మనం అందరూ ఏంటంటే మొత్తం మీద గమనించాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సవాలు కిషన్ రెడ్డి గారు స్వీకరించి ఇవాళ పదహారో తారీఖు ఇవాళ నాలుగు గంటల నుంచి రేపు పొద్దున పదిహేడు తారీఖు తొమ్మిది గంటల దాకా ఇరవై రెండు స్థానాల్లో మా నాయకులందరూ కూడా ఇరవై రెండు స్థానాల్లో మా నాయకులందరూ కూడా ఇవాళ వినిపిస్తున్నారు. మేము ఏంటంటే పాంప్లెట్స్ పంచిపెడుతున్నాం.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమించడంతో దివంగతులయ్యారు. హైదరాబాద్లో గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ రామ్మూర్తి నాయుడు మరణించారు. రామ్మూర్తి మరణంపై నందమూరి రామకృష్ణ సంతాపం ప్రకటించారు. వెంటనే ఆసుపత్రికి చేరుకుని కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవికి వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపి సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బీటెక్ విద్యార్థి ప్రేమ్ సాయి మృతి కలకలం రేపుతోంది. పుట్టపర్తి సంస్కృతి కాలేజీలో ప్రేమ్ సాయి రెండో సంవత్సరం బీటెక్ చదువుతున్నాడు. రెండు రోజుల క్రితం కళాశాల ఆవరణంలో ప్రేమ్ సాయిని సహచర విద్యార్థులు దాడి చేసి కొట్టారు. దాడిలో విద్యార్థి ప్రేమ్ సాయి చెవిలో రక్తస్రావం జరిగింది. సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు హిందూపురంలో ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. విద్యార్థి ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించి చికిత్స పొందుతూ మృతి చెందాడు. తమ కుమారుడి మృతికి కారణం సహచర విద్యార్థులేనంటూ హిందూపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మా అబ్బాయి పుట్టపర్తి కాలేజీలో సంస్కృతి కాలేజ్ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. కానీ అక్కడ ఏదో ఎవరో కొట్టినారంట. కొట్టినారని మా అబ్బాయి చెప్పినాడు. ఇద్దరు మనిషి ఇద్దరు వ్యక్తులు గ్రౌండ్లో కొట్టినారని చెప్పినాడు. మళ్ళా కొట్టిన తర్వాత ఇంటికి వచ్చినాడు. వస్తే హాస్పిటల్ పోయినాము. హాస్పిటల్ పోయిన తర్వాత చో డాక్టర్ దగ్గర పోయినాం. చో డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు ఏం చెప్పారంటే చో అంతా ఇంజూరీ అయిపోయింది, చాలా డేంజర్గా ఉంది అని చెప్పినారు. నెక్స్ట్ దినము స్కానింగ్ చేపియాలా అనే లోపల ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఇద్దరు వ్యక్తులు కొట్టినారంట, ఇద్దరు వ్యక్తులు గ్రౌండ్లో కొట్టినారంట. మా అబ్బాయికి ర్యాగే ఇది కామెంట్ చేస్తున్నారంట డైలీ. ఆ కామెంట్స్ చేసేదానికోసమే కంప్లైంట్ పెట్టినారు. కంప్లైంట్ పెట్టినందువల్ల నా కొడుకులు మనసులో పెట్టుకొని వచ్చి బయట కొట్టినారు. అదే సార్ మ్యాటర్ జరిగింది. రోజులు పదమూడవ తారీఖు వచ్చినాడు నైట్. పద్నాలుగో తారీఖు మేము హాస్పిటల్కి పోయినాము. అంటే పద్నాలుగో తారీఖు నొప్పి ఎక్కువ ఉంది అని చెప్పినాడు. నైట్ వచ్చినాడు పదమూడు బుధవారము పనుకొని వేసినాడు. గురువారం మాకు చెప్పినాడు. చెప్తే హాస్పిటల్కి పోయినాము. అక్కడికి మాకు కొట్టిండే చెప్పలేదు. మాకి పద్నాలుగో తారీఖు నైట్ చెప్పినాడు పది గంటల్లో ఇట్లా కొట్టినారు అని. డాక్టర్ అడిగిన తర్వాత, డాక్టర్ దగ్గర కలిసిన తర్వాత చెప్పినాడు. అంతవరకు మాకు తెలియదు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు వరకు బాగున్నాడు. పన్నెండున్నరకి అట్లా అయిపోయింది. హాస్పిటల్కి పోయాము అంబులెన్స్లో వన్ నాట్ ఎయిట్లో. హాస్పిటల్కి పోయిన తర్వాత పది నిమిషాలు చనిపోయింది.
కంప్లైంట్
కంప్లైంట్ పో కంప్లైంట్ చేసినాం సార్. కంప్లైంట్ చేసినాము. వాళ్ళు కేసు తీసుకుంటామన్నారు, తీసుకున్నారు. అది వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఏదో పాయిజన్ విషయం, పాయిజన్ కేసు అని వాళ్ళు అంటున్నారు. డాక్టర్ చెప్తున్నారు. ఎట్లా చెప్తారు?
విశాఖపట్నంలో ఘనంగా అయ్యప్ప కలశాల ఊరేగింపు మహోత్సవం జరిగింది. శ్రీహరి హరితాత్మ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా అయ్యప్ప స్వామి కలశాల ఊరేగింపు మహోత్సవం నిర్వహించారు. శంకరమఠం హైవే దగ్గర నుంచి వైర్లెస్ కాలనీ రామాలయం వరకు జరిగింది. శ్రీను గురుస్వామి మాట్లాడుతూ శబరిమలై అయ్యప్ప ఆలయం తలుపులు తెరుచుకున్న సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ ఘట్టాన్ని జరుపుకుంటామని అన్నారు. అలానే ఆలయ గురుస్వామి కోటేశ్వరరావు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పీఠంలో అయ్యప్ప పడి పూజ నిర్వహిస్తామని అన్నారు. అయ్యప్ప ఆభరణాలు తిరువేది ఊరేగింపుతో ఆలయానికి చేరుకుంటాయని, అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. వన్ జీరో ఎయిట్ కళాశాలతో అయ్యప్ప స్వామి ఊరేగింపు నిర్వహిస్తామని ట్రస్ట్ సభ్యులు చెప్పారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప శ్రీ శబరిగిరీశ్వర తాలూకా మండల పూజ మహోత్సవంలో ఈరోజు నవంబర్ పదహారు నుంచి శబరిమల ఆలయంలోనే ప్రారంభమవుతాయి స్వామి. ఈ యొక్క మండల పూజ ప్రతిరోజు కూడా జరుగుతూ ఈ యొక్క మండల పూజ కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఆ శబరిమలలో జరుగుతుంది స్వామి. ఆ యొక్క విధి దీనిని పునస్కరించుకొని మేము ప్రతి ఏడాది శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ ఆధ్వర్యంలోని ఒక ప్రతి ఒక్క మా యొక్క స్వామిల తాలూకా గృహంలోని స్వామివారికి కలస అభి కలశాన్ని ప్రతిష్ఠింపజేసి నూట ఆరు కలశాలు నూట ఎనిమిది కలశాలని అక్కడి నుంచి మేము ఊరేగింపుగా తీసుకొచ్చి మా యొక్క పీఠంలోని మా యొక్క వినాయక గుడిలోని మేము అభిషేకం చేయడం అనేది ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం స్వామి. ఆ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మా యొక్క ప్రాంగణంలోని మా యొక్క కోదండరామంలో చేశాం స్వామి. కావున ఈరోజు ఈరోజు మా యొక్క ప్రాంగణంలోని మా యొక్క గుడిలోని పన్ మండల పడి పూజ మహోత్సవం అక్కడ జరుగుతుంది. ఇక్కడ కూడా మేము పడి వెలిగిస్తాం స్వామి. పడి పూజ మహోత్సవం.
హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి వారి మండల కాలం దర్శనం దర్శన మండలకాల దర్శనార్థం శబరిమలలో ఆలయం ప్రారంభమవుతున్న సందర్భంగా ఈ రోజు నుంచి పడి పూజలు మొదలవుతాయి స్వామి. ఆయన తాలూకా ఆలయం తాలూకా ప్రారంభాన్ని పురస్కరించుకొని మేము ప్రతి సంవత్సరం నవంబర్ పదహారవ తారీఖున నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి ఊరేగింపుగా వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తాం స్వామి. ఈ కార్యక్రమం అనేది మాకు గత ఎనిమిది సంవత్సరాలుగా ఆనవాయితీగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా గురుస్వామి గారైన కడగల శ్రీను గారి స్వగృహం నుండి తీసుకొచ్చి ఇక్కడ మా కోదండ రామాలయంలో స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేయడం జరిగింది స్వామి. ఆ విధంగా ప్రతి సంవత్సరం జరుగుతున్న ఆనవాయితీని ఈ సంవత్సరం కూడా ఘనంగా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.